ముఖ్యంగా ఏమే వెంచర్స్ చేసే యజమానులకు మరియు భవనం భవన నిర్మాణం చేసుకునే లబ్ధిదారులకి మేము కురబలకోట మండలం తరఫున ఎంపీడీఓగా నేను మా అధికారులు తెలియజేసేది ఏంటంటే, ప్రస్తుత కాలంలో ఖచ్చితంగా మనము ప్రభుత్వ నియమాల ప్రకారము మనకు పీకే ముడా నుంచి అనుమతి పొంది లేఅవుట్ వేయడము చాలా ఉత్తమం. ఎందుకనగా అనధికారికంగా లేఅవుట్ వేసి ఆ లేఅవుట్ నందు ప్లాట్లు విక్రయిస్తే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు చాలా ఆర్థికంగా నష్టపోతారు. అనుమతి పొందిన లేఅవుట్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత లేఅవుట్ యజమానిది ఉంటుంది. ఆ రకంగా డెవలప్ చేసినప్పుడు భవనం భవనం కొరకు లబ్ధిదారుడు అలాంటి ప్లాట్ నందు అలాంటి లేఅవుట్ నందు ప్లాట్ కొనుక్కుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇతనికి భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తవు. కారణం ఏమిటంటే ఆ ల్యాండ్ పక్కగా రికార్డు ఉందా లేదా తెలాలంటే అది వ్యవసాయ భూమి వ్యవసాయేతర భూమిగా కన్వర్షన్ అయితే ఖచ్చితంగా దాన్ని ఆ యజమానిదే ఉంటుంది అన్నమాట. అట్లా కాకుండా అనధికార లేఅవుట్లో వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా కన్వర్షన్ చేయకుండా వెంచర్ వేసేసి కొన్నారంటే భవిష్యత్తులో లీగల్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశం ఉంది. దానితో పాటు బిల్డింగ్ కట్టాలన్నా సుమారుగా ఒక కుంటకి లక్ష రూపాయలు రూపాయ లక్ష రూపాయలు పైగా ఫైన్ కూడా కట్టాల్సి ఉంటుంది. మరి కాబట్టి ఎవరైతే ప్లాట్ కొంటారో వాళ్ళు ఆ లేఅవుట్ పీకేఎం ఉడా నుంచి అనుమతి పొందిందా లేదా అనేది తెలుసుకొని ప్లాట్స్ కొనుక్కుంటే లబ్ధిదారులు ఆర్థికంగా నష్టపోరు. అక్కడ అన్ని సౌకర్యాలు కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఎవరైతే ప్లాట్ కొంటారో వాళ్ళు ఇవి తెలుసుకొని కొనుక్కోవాల్సిందే కోరుచున్నాం. అలాగే ఎవరైతే లేఅవుట్ వేయదలుచుకున్నారో వాళ్ళు మనకు ప్రభుత్వ ఆదేశానుసారము ఆ భూమిని వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడము, ప్రజా ఉపయోగార్థము టెన్ పర్సెంట్ భూమిని గ్రామ పంచాయతీకి రిజిస్టర్ చేయించడము, అక్కడ లేఅవుట్ నందు అవసరమైన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడము, అంటే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వాటరు పవరు ఇవన్నీ ఏర్పాటు చేయించి మీరు వెంచర్ వేసినట్లయితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ నియమాలను ఉల్లంఘించినట్లయితే ప్రభుత్వము కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నియమాలను పాటించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ముఖ్యంగా మనకు అంగళ్ళు గ్రామ పంచాయతీ నందు ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉండడం వల్ల కొంతమంది నియమాలను ఉల్లంఘించి హాస్టల్ నిర్మాణం కొరకు గ్రామ పంచాయతీ నుంచి జీ ప్లస్ టూ అనుమతి పొంది మూడు నాలుగైదు ఫ్లోర్స్ కడతా ఉన్నారు. మరి అవన్నీ కూడా చట్టవిరుద్ధం. మీరు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు పీకే ముడా నుంచి ఖచ్చితంగా మనము పూర్తిగా అంటే ఎవరైతే ఇప్పుడు గ్రామ పంచాయతీ కూడా అవసరం లేదు, మనము కమర్షియల్ పర్పస్ కమర్షియల్ పర్పస్ నాలుగైదు అంతస్తులు కట్టాలంటే డైరెక్ట్గా మీరు పీకే ముడాకే అప్లై చేసుకొని పీకే ముడా నుంచి అనుమతి పొంది పీజీ హాస్టల్ నిర్మాణం చేసుకోవచ్చు. ఉదాహరణకు పొరపాటున మనం గ్రామ పంచాయతీ నుంచి జీ ప్లస్ టూకి తీసుకున్నట్లయితే మళ్ళీ తదుపరి మీరు పీకే ముడా అనుమతి లేకుండా నాలుగు ఐదు అంతస్తులు కడితే ఇబ్బంది పడతా పడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైతే హాస్టల్స్ నిర్మాణం చేసుకోదలుచుకున్నారో వాళ్ళు పీకే ముడా నుంచి అనుమతి పొంది నిర్మాణం చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఒకవేళ ఇదివరకే ఇది మనకు ఇదివరకే ఎవరైతే ప్రభుత్వ నియమాలను ఉల్లంఘించి హాస్టల్స్ కానీ నాలుగైదు ఫ్లోర్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మనకు ప్రభుత్వము ఒక అవకాశం ఇచ్చింది. Layout regularisation scheme, building plans regularisation scheme. ఈ స్కీమ్లో దరఖాస్తు చేసుకొని మన భవనాన్ని కానీ ఆ లేఅవుట్ని కానీ రెగ్యులరైజ్ చేసుకోవచ్చు. రెగ్యులరైజ్ చేసుకుంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మరి దీన్ని అవకాశంగా ఉపయోగించుకొని రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుచున్నాం. మరి చేసుకోకపోతే ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోకపోతే భవిష్యత్తులో అక్కడ పీకే ముడా వారు గ్రామ పంచాయతీ సంయుక్తంగా వారికి నోటీసులు ఇవ్వడం కానీ, ఆ భవన నిర్మాణాన్ని రద్దు చేయడం కానీ, అక్కడ వీటిని చేసేదానికి పీకే ముడా వారికి గ్రామ పంచాయతీకి అధికారం ఉంది. కాబట్టి ఆ రకమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాము.